కేజీ కండలేదు, Bahubali ఎట్లయితారు నువ్వు?
కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.
అమరేంద్ర Bahubali.
రోజుకో గెటప్ ఏంది నాకు ఈ టార్చర్?
సేతుర సామి ఏమి సేతు.
భాష కూడా మాట్లాడతా.
ఒకసారి మాట్లాడవా?
ఓ డంబా డంబా బుగో కిలికి.
గుడికన వెళ్తే చెయ్యి వేసి నిమిరాడని చెప్పు.
ఏమైంది దేవసేన?
గుడికి వెళ్తే ఆడల మీద
రావట్లేదే.
రాజమాత ఆజ్ఞ లేకుండా నువ్వు ఎట్లా నరికినావు? బిడ్డ, ఏమైంది బిడ్డ?
కన్నాను కొడుకా పేగు దించుకొని పెంచాను కొడుకా పొత్తి ఉంచుకొని కన్నాను కొడుకా.
మిస్టర్ Bahubali, నువ్వు తప్పు చేసినందుకు ఎస్ఆర్ టీంల నుండి నిన్ను బహిష్కరిస్తున్నాను. వెళ్ళిపో.
బహిష్కరణ.
ఎల్లిపో, ఎల్లెల్లి ఎల్లిపో, పోడా ఏ పోడా ఏ పోడా.
ముద్దు పెట్టు చాలు, ఏమొద్దు నాకు నీతో ఉండాలనిపించలేదు.
గాలి సూకుతుంటే పైన మెచ్చిందిలే దేవసేన.
తెలుసా?
అబ్బో.
ఎవడంట ఎవడంట
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది ఏ తల్లి?
Hello, what's up my YouTube family, welcome back to our channel Gully Poris.
ఏమైందిరా నీకు?
ఎక్కడ తగులుతారు నాయన? ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాన్సెప్ట్ వస్తున్నారు. ఏం చేస్తున్నారు మీరు అసలు?
అరే ఇది మధ్యలోకి రావాలిరా.
మన కుదరబట్టు మధ్యలోకి రావాలి. అది ఏడున్నారే? లుంగి కూడా ఇట్లా పెడతాడా లేకపోతే ఇదే కడతారా? ఈ మధ్యలోకి రాకపోతే ఏడుకొచ్చింది? మీ ఇంట్లోకి వచ్చిందా?
మా ఇంట్లోకి ఏం రాలేదు కానీ.
ఇప్పుడు ఏంది Bahubali నువ్వు?
Bahubali Bahubali అని చెప్పి
కేజీ కండలేదు, Bahubali ఎట్లయితారు నువ్వు?
కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.
ప్రభాస్ బాయ్ చెప్పిండు అయితే
బాగా చెప్పిండా? అయితే
నువ్వు బాగా చెప్పిండు, నువ్వు అయితే ఎప్పటికైనా బాగు.
ఎట్లా గూర్ఖా
లోపలికి ఎట్టుకో, లోపలికి ఎట్టుకో ఇది.
నీకు తెలియదు కాబట్టి చిన్న పిల్లగాడు.
ఏ బలి.
ఆ బలి బలి Bahubali.
చిన్న పిల్లానికి తెలియదు కాబట్టి లోపలికి వేసుకో ఇంటికి వేసుకో అంటుండు. ఇది పెట్టుకున్నాక అది కవర్ అవుతుంది అని.
నువ్వు పుసుకున్నా నాతో పాటు తిన్నికి ఎవరు వస్తారని చెప్పి అడిగావు, అందరూ వస్తారు.
బిల్లు నీకే బొక్క.
కిరీటం పోరా.
లేదా నీకు కత్తి?
నా కత్తి ఉంది, ఇది Bahubali కత్తి.
అరే నేను నా కత్తి అనుకున్నా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అమరేంద్ర Bahubali.
సాహోరే Bahubali జయ హారతిని కే.
సో ఇప్పుడు ఏంటిదంటే కంటెంట్ ఏంటిదంటే
మరి Bahubali కి వైఫ్ ఎవర్రా?
అనుష్క.
కాదు, నార్మల్ గా దేవసేన ఎవరు?
దేవసేన. దేవసేన లేదు, పట్టుకొస్తా.
సనా దేవసేన?
చల్.
సనాకు అంత సీన్ లేదంటావా?
గిల్ల సన ఎందుకు? ఇది Bahubali అన్నప్పుడు Bahubali కి సెట్ అయిన
అది ఏమనుకుంటున్నా అంటే ప్రతిసారి సనాన్ని తీసుకొస్తారేమో నేను ఏం చేసినానని మనిషి అనుకుంటున్నాడు గలీజ్గా.
సో ఇప్పుడు ఏంటిదంటే పోయి కత్తి అడుగుదాం వాళ్ళందరినీ. నా కత్తి పోయింది, కత్తి లేదు, కత్తి కావాలి, లేకపోతే పొడుస్తా.
అరే మీది కనుక్కోరు కింద.
ఇప్పుడు Bahubali యా?
హాయ్ Bahubali. Bahubali.
ఏందిరా మీ ప్రాబ్లము?
కత్తి పోయింది, కత్తి ఏడ పెట్టి?
పోరా అని అంటున్నా.
చంద్రముఖి అంటారు, Bahubali అంటారు.
రోజుకో గెటప్ ఏంది నాకు ఈ టార్చర్?
సేతుర సామి ఏమి సేతు.
మాహిష్మతికి మతిని పట్టింది.
ఎలుకకి తొండలాగా నీకెందుకు రా కత్తి? ఎవరు కట్టపనా? పక్కా ఈడరా, వెనకాల నుంచి
ఇటు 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 ఇటు.
అది కట్టప్ప కాదు.
ఇప్పుడు అనరా.
దా, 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 దా.
సాయి.
చంపి దెంగుతా కత్తి పట్టి, కత్తి లేదు.
గుంజుతున్నాను.
చైన్ బయటకు వేసుకోరా నువ్వు. బల నువ్వు ఎవరు?
బలాదేవుడు.
నీ గుద్ద దేవుడు.
మీరు అసలు ఏం చేస్తున్నారు?
Bahubali.
చంద్రముఖి అన్నది Bahubali అంటారు. నెక్స్ట్ కూడా వస్తాడు.
నెక్స్ట్ కాలకే వస్తాడు. నువ్వు శ్రీకృష్ణ కాలకేడు గడ్డ ఒకటి.
ఇక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ తీయకుండా అక్కడ ఎట్లా తీస్తా అన్న?
యుద్ధం చేస్తావా?
బుద్ధలో ఆట నాని కడతా వేట.
ఏ తగిలిందిరా ఆడు గట్టిగా. రే.
ఎంత Bahubali నుంచి పడలేస్తావారా? ఓకేనా? ఏ ఓకేనా రే?
రిషి Bahubali బలం చూపించిండు.
ఓకేనా?
సారీ.
అటు ఏడవలేక ఇటు నవ్వలేక చచ్చిపోతుండు మధ్యలో.
వేట అన్నారు, రాట అయిపోయింది దగ్గరికి.
లే లే నాన్న, లే.
నడిమిరిగిందా?
రే పాపం దన్నాను పడ్డాడు.
మళ్ళొకసారి మళ్ళొకసారి.
వేట అన్నాడు.
ఇప్పుడైతే ఓకే, ఒక దొడ్డి కూర్చో పెట్టవా?
నువ్వేందా నా బట్టలు ఎత్తుకొస్తున్నావు?
ఇప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా?
కృష్ణ.
మామా మర్కయ్య.
కొట్టిందేనా నువ్వా?
అయ్యా
వీడియో చూడు.
కొట్టోడు.
అన్నాడు అన్నాడు.
ఏం చెప్పు?
సాయి మన డైలాగ్ ఇచ్చేసి సాయి కట్టిస్తాడు. నాతో తిరని.
మంచి డైలాగ్ చెప్పరా Bahubali, ఒక డైలాగ్.
జూనియర్ ఆర్టిస్ట్ వచ్చినారు. ఎంత పేమెంట్?
మంచి డైలాగ్ చెప్పరా Bahubali.
15,000.
అవునా? అవునా?
కాదు, దేవస్థానం.
నువ్వేమరా?
అనుష్క వచ్చింది, అనుష్క.
దేవస్థానం చేసారు ఒక డైలాగ్ ఉంటుంది చెప్పు.
మొక్కే కాదు, పీకే కాదు, చూడు, ఆ డైలాగ్.
నరకాసుంది ఏలు కాదు, తల.
చెప్తానంట.
ఆగే, ఆగు. చెప్పరా.
అట్లా కాదు, ఫోర్స్.
ఫుల్ డైలాగ్ చెప్పరా.
ఫుల్ డైలాగ్ రాదు, చదువుకోలే.
అరే, ఫోర్స్.
ఆడదానికి చేస్తున్నా చెప్పు.
సనా చెప్పు ఇప్పుడు. సనా ఇట్లా పట్టుకో, సనా ఇట్లా పట్టుకో. సంఖ్యలో, సనా సంఖ్యలో.
నిజంగా చాకు రేపు నిజంగానే పోతుంది.
డైలాగ్ చెప్పు ఫస్ట్, Bahubali డైలాగ్.
ఆడదాని ఒంటి మీద వేస్తే.
Bahubali Bahubali.
చెప్పు చెప్పు.
కాలకేయ భాష కూడా మాట్లాడతా.
ఒకసారి మాట్లాడవా?
ఓ డంబా డంబా బుగో కిలికి.
ఆడదాని ఒంటి మీద చేతేస్తే నరక, అదొకటి చెప్పరా.
ఇప్పుడు ఇంకా ఉంటాడు వీడు ఆడు.
ఇటు నిజంగానే ఖాళీగా వేయలేకున్నాడు రా.
ఏమైంది దేవసేన?
ఏమైంది దేవసేన?
కాస్ట్యూమ్ తోటి బొక్కింది.
సరే, డైరెక్ట్ షాట్.
డైరెక్ట్ డైలాగ్ చెప్తారా?
డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
తమాషాలు అవుతుందా? అన్ని వేలు పెట్టి కాస్ట్యూమ్ చెప్పి డైలాగ్ చెప్పు.
లాగ్ ఆర్టిస్ట్.
చెప్పు చెప్పు, నీ డైలాగ్ కరెక్ట్ చెప్పు.
నేను చెప్తా.
డైలాగ్ చెప్పు.
గుడికని వెళ్తే.
గుడికని వెళ్తే చెయ్యి వేసి నిమిరాడని చెప్పు. నీ నిమ్మకాయలు నిమ్మకాయలు కాదు, నిమిరాడు.
నిమిరాడు, గుడికని చెయ్యేసి నిమిరాడు.
మంచి చెప్పినాడు. ఏమైంది దేవసేన?
ఏమైంది దేవసేన?
చెప్పు.
చెప్పు, అడుగు.
అడిగినా ఇది 30 సార్లు అడుగుతారా నేను?
మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు.
ఏ సింగిల్ దాని ఎవరు మాడొద్దు.
చెయ్యేసి నిమిరాడు.
Okay, 1 2 3 take.
గుడికి వచ్చి ఆడల మీద చేసి నిమిరాడు.
ఏమైంది దేవసేన?
గుడికి వెళ్తే ఆడల మీద.
రావట్లేదే.
చెప్పురా బాబు, మర్చిపోతున్నా.
ఏమైంది దేవసేన?
గుడికి వెళ్తే ఆడడం మీద చేసి తిమిరాడు, అందుకోసమే చేతి కట్ చేసేసా.
దేవసేన నరకాల్సింది చేతి కాదు తల.
తప్పు చేసావు దేవసేన అంటుంది ఫస్ట్.
చచ్చిపోయినా నిజంగానే.
అప్పుడు దేవమాత, దేవమాత దా.
దేవమాత, ఏ ఆజ్ఞ లేకుండా చెప్పు, ఏ ఆజ్ఞ?
రాజాజ్ఞ లేకోకుండా ఎందుకు నమ్మిరావు యక్షాలే అని చెప్పు.
రాజా అగ్ని లేకుండా.
రాజమాత ఆజ్ఞ లేకోకుండా ఎందుకు నరికావు, ఎక్స్ట్రా చేస్తున్నావు అను.
నెక్స్ట్ తింటున్నాను.
ఈడ కూర్చొని చెప్పు. అన్న, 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 చూడు. రిషానా, ఇట్లా కూర్చొని చెప్పు.
ఆగరా, నువ్వు చెప్పమ్మా. ఏ వాడంతా యాక్టింగ్ చెప్పు.
రాజమాత ఆజ్ఞ లేకుండా నువ్వు ఎట్లా నరికినావు?
బిడ్డ బిడ్డ, నోట్ల గడ్డ.
బిడ్డ, ఏమైంది బిడ్డ?
కన్నాను కొడుకా పేగు దించుకొని పెంచాను కొడుకా పొత్తిలుంచుకొని కన్నాను కొడుకా.
నువ్వే రాజు అనుకోని ఎక్స్ట్రా చేస్తున్నావు అను.
నువ్వే రాజా అనుకోని ఎక్స్ట్రా మింగుతున్నావా?
మింగుతున్నా.
ఎందుకు మింగుతున్నావు? ఎవరిని వేసుకొని మింగుతున్నావు?
నువ్వు ఇప్పుడు మన ఏంటది?
మన రాజ్యం నుండి బహిష్కరిస్తున్నాం.
రాజ్య
మన ఎస్ఆర్ రాజ్యం నుండి అను, మన ఎస్ఆర్ రాజ్యం.
నువ్వు తప్పు చేసినందుకు నిన్ను ఎస్ఆర్
ఫ్యాషన్ కాదు.
ఎస్ఆర్ రాజ్యమే.
నువ్వు తప్పు
ఆ, చెప్పే.
ఇట్లా చెయ్యి, ఇట్లా పెట్టు.
మిస్టర్ Bahubali, నువ్వు తప్పు చేసినందుకు ఎస్ఆర్ టీమ్ లో నుండి నిన్ను బహిష్కరిస్తున్నాను. వెళ్ళిపో.
బహిష్కరణ.
ఎల్లిపో ఎల్లెల్లి ఎల్లిపో పోడా ఏ పోడా ఏ పోడా.
ఏంటి Bahubali బహిష్కరణ?
అయ్యో తీసేసి.
మరణమే.
వెళ్ళే ముందు నీ నగలు నీ బట్టలన్నీ ఇప్పి.
దండాలయ్యా.
ఎందుకు తిప్పుతున్నావురా?
వెళ్ళిపోమన్నా ఇక.
ఓకే.
అయ్యా అయ్యా,
డ్రాయర్ మీద పంపిస్తున్నారే.
నా కాలు
ఎస్ఆర్ టీం అన్నా కానీ
కింద కూర్చోాలా? కాలు ఒత్తుతాడా? అయ్యో, ఏందా ఏం చేపిస్తున్నారా వాడితో? Bahubali.
సినిమా, Bahubali సినిమా వేపిస్తున్నాం.
ఇప్పుడు అక్కడ నువ్వు అంతా టెక్నిక్ వేస్తుంటావు. ఇక్కడ నుండి వైర్ కనెక్షన్ తో ఇంటర్నెట్ ఇస్తుంటావు అన్నమాట. ఇంటర్నెట్ కనెక్షన్స్ అన్ని ఇస్తుంటావు నీ టెక్నిక్ తో. మోడర్న్
మీరు వెళ్ళిపోరు.
అప్పుడు దూరం నుండి శ్రీ అన్న, దూరం నుండి శ్రీ అన్న చూసి వీడు ఎక్కడున్నా రాజా రా అని అంటాడు.
నేను రైటర్ కదరా.
ఓకేనా? ఏయ్, రిపేర్ చేస్తుండు.
కరెక్ట్ క్యారెక్టర్ ఇచ్చింది.
వీడు ఎక్కడున్నా దేవి ఇలాంటి పనులు చేస్తాడు రా, తెలుసు నాకు.
వీడు పుట్టిందే రిపేర్ కోసం.
ఎలుగుతలే ఎలుగుతలే దై బలుపు ఎలక్ట్రీషియను వచ్చి
ఇలాంటి రాజసింహాసనం చేద్దాం అనుకుంటా, కానీ ఇక్కడే ఉంటాడు వాడు.
అది కాదు అన్న, చెయ్యి ఇట్లా ఉండాలిగా. చెయ్యి ఇట్లా పెట్టు. ఆ, ఆ, చెయ్యి.
ఇప్పుడు కట్టప్పని చంపడానికి పంపిద్దాం. ఏయ్, నేను అప్పట్లో కొట్టిండు కాబట్టి నువ్వు కొట్టాలి.
కట్టప్పరా ఇప్పుడు నువ్వు.
నువ్వు కట్టప్ప. నువ్వు ఓడవాలని మామాని విలువ.
మా మామ వాడు సార్ మామ.
ఏ నువ్వు
మామ నాకు వద్దు మామ.
నువ్వు అటు తిరగాలరా, నువ్వు అటు తిరగాల.
ఇటు తిరిగి, కాదు, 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 ఇటు తిరుగుండు, ఇటు తిరిగేసిండు. ఇట్లా అంటే ఏం చేస్తున్నావు మామ అంటే రిపేర్ చేస్తున్నా అంటాడు వాడు. అప్పుడు నువ్వేమంటావు తెలుసా? నిన్ను చంపడానికి వచ్చా అంటే నిన్ను చంపడానికి శత్రువులు వస్తున్నారు అంటాడు. అప్పుడు ఈడు అంటాడు, నేనుండగా నువ్వు ఉండగా నన్ను చంపే మగాడు పుట్టలే అనగానే అప్పుడు నిన్ను కొట్టి చంపేసి, ఓకేనా?
ఎట్లా అయిపోయిండు?
Okay okay.
ఏమైంది మామ అంటవా?
పోరా.
Bahubali చంపడానికి శత్రువులు వచ్చినారు.
నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేదు మామా.
నేను చంపి తెంగుతున్నా.
మోసం.
Bahubali ఆ డ్రెస్ వేసుకుంటాడు, ఆ షర్ట్ వేసుకుంటాడు, అసలు ఎక్స్పోజ్ చేయలేదు నేను.
నేను మస్తు బలి చేసి ఇంటికి.
అయ్యా ఈ పాట
మనోహర్
మనోహర దాంట్లో ఎందుకు ఉంటుంది? ఇల్లింత తువింత తల్లింత.
ఇప్పుడు కట్టప కదా.
ఇలా ఓరోరి రాజా ఉంటది.
చెప్పులేరా?
అబ్బో
ఎవడంట ఎవడంట
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది ఏ తల్లి?
ప్లీజ్రా.
పాట వేసుకో సనాతో ఇంకా లాస్ట్ ఫైనల్ సాంగ్.
ఒక్క నిమిషం, ఒకసారి చైల్డ్ ఆర్టిస్ట్ చూడరా?
సిగ్గుపడుతున్నావు?
ఇలా ఉన్నాడంట్రా వీడు ఇంత వైల్డ్గా.
వంట పెట్టు చాలు, ఏమొద్దు నాకు, నీతో ఉండాలనిపించలేదు.
గాలి సోకుతుంటే పైన మెచ్చిందిలే దేవసేన.
చాలు, ఇంటికి బస్సు చేసిన నేను మంచి చేసిన.
నాకు పిచ్చిది.
రైట్.
చిన్న Bahubali పుట్టిండు అప్పటికి.
అమ్మ రాజమాత.
Bahubali, లేడీ Bahubali.
అయ్యాదు యాక్చువల్లీ బాలేంది. నేను ఒకటి
అమరేంద్ర Bahubali.
నువ్వు దేవస్థానం ఇప్పుడు.
ఏయ్, కాదు, కట్లు కట్లు ముసలా, ముసలా.
ఇట్లా మౌనిక ఎప్పుడు యాక్టింగ్ చెప్పి చెప్తాం మౌనిక ఏం కదా.
సో గైస్ జస్ట్ ఇది స్కూప్ చేసిన Bahubali.
So guys
Okay, fun just for Prabhas fans అందరికి లవ్ you all, ఎందుకంటే మీరు
నేను కూడా ప్రభాస్ అన్న ఫ్యాన్.
శ్రీ అన్న పేరు శ్రీప్రభ ఎందుకు వచ్చింది తెలుసా?
ప్రభాస్
శ్రీ అన్న ప్రభాస్ ఫ్యాన్.
నేను కూడా ప్రభాస్.
ఫస్ట్ నా పేరు శ్రీశైలం కాబట్టి శ్రీ ప్రభాస్ పెట్టుకుని ప్రభాస్ ఫ్యాన్ అప్పట్లో యూత్ అందరికి యూత్ అసోసియేషన్ లీడర్.
హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా, హొన్నికే వీర సూపరు వీర సూపర్.
వైస్ ప్రెసిడెంట్ ఉండే శంషాబాద్.
And last and final I love you Prabhas గారు అందరు.
ప్రభాస్ ఫ్యాన్స్ జై.
Thank you so much. జై Prabhas star.
Love you all.